అనుదిన వాగ్దానం, డైలీ ప్రామిస్.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి శుభనామంలో మీకు నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఈ దినం దేవుని వాగ్దానం, నీవు బ్రతుకు దినములలో నీకు విశ్రాంతి కలుగును. ద్వితీయోపదేశకాండం 33:25. 26వ వచనం చూస్తే, ఆయన నీకు సహాయం చేయుటకు ఆకాశవాహనుడై వచ్చును, మహోన్నతుడై మేఘవాహనుడగును. శాశ్వతుడైన దేవుడు నీకు నివాస స్థలము, నిత్యముగా నుండు ఆయన బాహువులు నీకు క్రింద నుండును. ఆయన నీ ఎదుటి నుండి నీ శత్రువులను వెళ్ళగొట్టి నశింపచేయును. అందుకే విశ్రాంతి. Praise Lord. నిర్గమ 33:14, దేవుని సన్నిధి తోడుగా వచ్చినందువల్ల విశ్రాంతి. మొదటి దినవృత్తాంతాలు 22:9, చుట్టూ ఉండు శత్రువులను అందరినీ తోలివేసి సమాధానం కలుగు చేసి విశ్రాంతి దయచేస్తానంటున్నాడు దేవుడు. రెండో దినవృత్తాంతాలు 14:6, యుద్ధములు లేకపోవడం చేత నెమ్మది కలిగి ఉన్నందున విశ్రాంతి దయచేయబడినట్లుగా దేవుడు ఇక్కడ దేవుడు సెలవిస్తున్నట్లు ఇక్కడ చూస్తున్నాం. మత్తయి సువార్త 11:28, 29, ఎలాంటి భారమైన ఎలాంటి ప్రయాసమైనా ప్రభుని వద్దకు వచ్చిన వారికి గొప్ప విశ్రాంతిని కలుగు చేస్తానంటున్నారు ప్రభు. గనుక వారికి వారి ప్రాణములకు గొప్ప విశ్రాంతి దొరుకుతుంది అని సెలవిస్తా ఉన్నారు. యెషయా 54:11 నుంచి 14 వచనాలు. ప్రయాసలు, గాలివానలు, ఆదరణ లేని స్థితిలో ఉన్నప్పటికీ అట్టి వారిని కట్టి పునాదులు వేసి కోట కొమ్మలు గుమ్మాలు కట్టి సరిహద్దులు ఏర్పరిచినందువలన పిల్లలు యెహోవా చేత ఉపదేశం నొందుట వలన నీతి కలిగి మరి స్థాపింపబడుట వలన పిల్లలకు అధిక విశ్రాంతి, మరి వారికి అధిక విశ్రాంతి. Praise Lord. దైవజనుని ద్వారా పలుకబడిన మాట, దేవుని వాగ్దానాన్ని నమ్మి యెహోషువ పలుకుతున్న మాట ఇది. ఏమంటే యెహోషువ 1:13, మీ దేవుడైన యెహోవా మీకు విశ్రాంతి కలుగ చేయుచున్నాడు, ఈ దేశం మీకు ఇచ్చును అని చెప్తా ఉన్నాడు. అలాగే యెహోషువ 21:44లో చూస్తే, యెహోవా ప్రమాణం చేసిన వాటన్నిటి ప్రకారము అన్ని దిక్కులేదు వారికి విశ్రాంతి కలుగు చేసినాడు. యెహోవా వారి శత్రువులందరినీ వారి చేతికి అప్పగించిండెను గనుక వారిలో మరి ఒక్కడును ఇశ్రాయేలు ఎదుట నిలవలేకపోయారు. యెహోవా ఇశ్రాయేలుకు సెలవిచ్చిన మాటలన్నింటిలో ఏది తప్పి ఉండలేదు, అంతయు నెరవేరును. Praise Lord. హెబ్రీ 4:9 నుంచి 11 వచనాలు చూస్తే, కాబట్టి దేవుని ప్రజలకు విశ్రాంతి నిలిచి ఉన్నది. ఎందుకనగా దేవుడు తన కార్యములను ముగించి విశ్రమించిన ప్రకారము ఆయన యొక్క విశ్రాంతిలో ప్రవేశించిన వారు కూడా తన కార్యములను ముగించి విశ్రమించును. కాబట్టి ఆ విధేయత వల్ల పడిపోనట్లుగా, మరి అనేకులు పడిపోయినట్లుగా మనము మనలో ఎవడునూ పడిపోకుండా ఆయన అనుగ్రహించి విశ్రాంతిలో ప్రవేశించుటకు జాగ్రత్త పడుదుముగాక. ఆమేన్. Praise Lord. ప్రార్థన చేసుకుందాం.
ప్రేమ నమ్మకం కలిగిన మా పరలోకపు తండ్రి, నీ పరిశుద్ధ నామానికి స్తుతులు, స్తోత్రాలు, స్తోత్రాలు. దేవా, నేను మేము ఎదుర్కొంటున్న ఎలాంటి భారములైనా, ఎలాంటి ప్రయాసలైనా, గాలివానలైనా, ఆదరణ లేని స్థితులైనా మా జీవితాలకు పునాదులు వేసి, కోట కొమ్ములు గుమ్మాలు కట్టి, సరిహద్దులు ఏర్పరిచి, మా పిల్లలకు సహితం దేవా మీరు అనుగ్రహించి విశ్రాంతి నుండునట్లు మీ ఉపదేశమును అందించి శాశ్వతుడైన దేవా, మీకే మా నిండు కృతజ్ఞతలు, స్తుతులు, స్తోత్రాలు, స్తోత్రాలు. దేవా, మీరే మాకు నివాస స్థలముగా ఉండి మీ బాహువులు క్రింద మమ్మల్ని ఉంచి, మీ బాహువులు పైన మమ్మల్ని ఉంచి, మీ శత్రువులకు మా శత్రువులందరినీ వెళ్ళగొట్టి నశింపచేసి మీ సన్నిధి మాకు తోడుగా ఉంచి సమాధానము, నెమ్మది, విశ్రాంతినిచ్చే దేవుడా, మీకు మా స్తుతులు, స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు. దేవా, మా అవిధేయత వలన పడిపోకుండా నేనును మేమును మా ప్రతి కార్యక్రమమును, మీరు అప్పగించిన ప్రతి కార్యక్రమను ముగించుకుంటూ నా బ్రతుకుల దినములన్నింటిలో మేము విశ్రాంతి పొందుకున్నట్లు మీ కృపా భాగ్యమును నాకు మాకు అనుగ్రహించమని ప్రార్థిస్తూ యేసు నామములో అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. Praise lord. రేపు మరొక వాగ్దానంతో మనం కలుసుకుందాం.
ప్రతిరోజు ఉదయం ఈ కార్యక్రమాన్ని వీక్షించగలరు. తిరిగి మళ్ళా రేపు ఉదయం కలుసుకుందాం. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.